Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్గా చింతపండుతో pulihora ఎలా పెట్టుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. లార్జ్ క్వాంటిటీలో chintapandu pulihora చేసుకోవాలనుకునే వారికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మిగిలిన చింతపండు పులుసుని ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు నెలలైనా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ చింతపండు పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా ఒక బౌల్లోకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా చింతపండును తీసుకోండి. ఇప్పుడు ఈ చింతపండులోకి ఒక రెండు గ్లాసుల దాకా వేడి నీళ్ళు పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఈ చింతపండును పైన ఒక మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోపు ఫ్రై ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోండి. వీటిని మనం ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే వీటి నుంచి ఒక అరోమాటిక్ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు ఈ చింతపండు కుడక బాగా నాని ఉంటుంది. చింతపండును ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా స్వీజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చింతపండును ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరో పక్కన ఇలా ఒక కడాయిని తీసుకొని ఇందులో ఒక స్ట్రైనర్ని ఇలా పెట్టేసుకొని మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ స్ట్రైనర్లో వేసుకోండి.
ఇప్పుడు మరొక గ్లాస్ దాకా అవసరమైనప్పుడల్లా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇందులో నుంచి చింతపండు గుజ్జును తీయాలి.
స్ట్రైనర్లో చింతపండును బాగా ఒత్తుకుంటూ ఇలా పిప్పిని సపరేట్ చేసి చింతపండు గుజ్జును తీయాలి.
ఇక్కడ మనకు చింతపండులో నుంచి ఇలా గుజ్జును సపరేట్ చేయడమే కొద్దిగా లేట్ అవుతుంది. మిగిలిన ప్రాసెస్ అంతా కూడా తొందరగా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా చింతపండులో నుంచి పిప్పిని సపరేట్ చేసి ఈ గుజ్జును స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ సహాయంతో చింతపండు గుజ్జును స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జును మొత్తం తీసేసిన తర్వాత మిగిలిన ఈ పిప్పిని పాడేసేయండి. ఒకసారి ఇటు చూడండి, నేను తీసుకున్న వాటర్తో చింతపండు రసం నాకు ఇలా వచ్చింది. ఇంతకంటే లూజుగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి తగినట్టుగా ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా సన్న ఉప్పును కూడా తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా పసుపు, పులుపును బ్యాలెన్స్ చేయడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కడాయిని స్టవ్ మీద పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక ముప్పై నిమిషాలు దీనిని మరిగించుకోవాలి. తర్వాత దీని మీద ఇలా ప్లేట్ ఉంచి చింతపండు రసం కోసం మనం పోసుకున్న వాటర్ ఎగిరిపోయేంత వరకు ఈ చింతపండు రసాన్ని మరిగించుకోవాలి. ఒక ముప్పై నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే వాటర్ అంతా ఇలా రోల్ బాయిలింగ్ అవుతూ చింతపండు రసం దగ్గర పడుతూ ఉంటుంది. ఈ టైంలోనే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పొడిని వేసి కలుపుకోవాలి. ఈ చింతపండు రసంలో ఈ మసాలా పొడిని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఈ మసాలా పొడిని ఉడికించుకున్న తర్వాత చింతపండు రసం మనకి ఏ విధంగా మారిందో ఒకసారి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తని పేస్ట్ లాగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లార్చుకోండి. అలాగే నేను ఒక పక్కన పచ్చి పసుపు వేసి అన్నాన్ని ఉడికించి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నేనైతే ఈ అన్నాన్ని గిన్నెలోనే వండేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో చేసుకునే వాళ్ళు దాంట్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్లోకి ఒక వంద గ్రాముల దాకా వేరుశనగ నూనెను తీసుకోండి. ఈ ప్లేస్లో మీరు నువ్వుల నూనెను కూడా తీసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద కప్పు దాకా వేరుశనగ గుండ్లను తీసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పును కూడా తీసుకోండి.
అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పు గుండ్లను కూడా తీసుకోండి. అలాగే ఒక ఐదు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతుండగా లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసుకోండి. ఇవన్నీ నూనెలో బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న తిరువాత గింజలన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసులోకి వేసేసుకోవాలి. మనకిప్పుడు చింతపండు పులుసు రెడీ అయిపోయింది. ఈ పోపుని చింతపండు రసంలో బాగా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అన్నంలో కలుపుకోవడమే. ఈ వేడి వేడి అన్నాన్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత అన్నానికి తగినట్టుగా chintapandu pulihora ను కలుపుకోవాలి. లార్జ్ క్వాంటిటీలో మీరు chintapandu pulihora చేసుకోవాలనుకుంటే ఇలా నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నంలో కలుపుకున్న తర్వాత మిగిలిన చింతపండు పులుసుని ఇలా ఒక గాజు సీసాలో ఉంచి ఫ్రిడ్జ్లో ఒక మూడు నెలల పాటు దీనిని స్టోర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ chintapandu pulihora నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.